మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన శ్రీ శేషప్ప కవిచే రచింపబడిన నరసింహ శతకంలో ఇవాళ 96వ పద్యం నుండి చివరిదైన 100వ పద్యం వరకు ఆలపించుకొని నరసింహ శతకాన్ని సంపూర్ణం చేసుకుని ఆ నరసింహస్వామి కృపకు పాత్రులమయ్యే ప్రయత్నం చేద్దాం. మత్స్యావతారమై మడుగులోపలజొచ్చి సోమకాసురు దృంచి చోద్యముగను తెచ్చి వేదములెల్ల మెచ్చ దేవతలెల్ల బ్రహ్మకిచ్చితివీవు భళియనంగా ఆ వేదముల నంది ఆచారనిష్టలననుభవించుచునుందు రవని సురులు సకల పాపంబులు సమసిపోవునటంచు మనుజులందరూ నీదు మహిమ తెలిసియుందురరవింద నయనా నీయునికి తెలియు వారలకు వేగ మోక్షంబు వచ్చుననగా. Bhushana vikasa శ్రీ ధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మపత్రముల వంటి కన్నులు గల ఓ నరసింహ, చేప ఆకారమును ధరించి మడుగులోనికి చొచ్చి సోమకాసురుని చంపి వేదములను తెచ్చి బ్రహ్మదేవునికిచ్చితివి. ఆ వేదములనిచ్చుట వల్ల సత్ప్రవర్తనను నియమములను బ్రాహ్మణులు ఆచరించుచున్నారు. మనుష్యులందరూ అన్ని పాపములను నీ మహిమచే నశించిపోవునని గ్రహించుచున్నారు. నిన్నెరిగిన వారికి తప్పక మోక్షము ప్రాప్తించును కదా. కూర్మావతారి వైకుధరంబు క్రిందను కోర్కెతో నుండవా కొమరు మిగులా వారాహమూర్తి వై వనభూములంజొచ్చి శిక్షింపవా హిరణ్యాక్షునపుడు నరసింహమూర్తి వై నరభోజను హిరణ్యకశిపుని దృంపవా కాంతి మీరా వామన రూపమై వసుధలో బలి చక్రవర్తిన నంపవా వైరముడిగి ఇట్టి పనులెల్ల జేయగా ఎవరికే నిదగును నరసింహ నీకిది తగునుగాక. ఇట్టి పనులెల్ల జేయగా ఎవరికే నిదగును నరసింహ నీకిది తగునుగాక. Bhushana vikasa శ్రీ ధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
నరసింహ, కూర్మరూపమును ధరించి సంతోషముతో మందర పర్వతమునకు ఆధారమైతివి. వరాహ రూపమును ధరించి ఆదిమజలాల్లో మునిగిన అవనినుద్ధరించి హిరణ్యాక్షుని చంపివేసితివి. నరసింహాకారమును ధరించిన వాడవై హిరణ్యకశిపుడనే రాక్షసుని ప్రాణములను హరించావు. వామన రూపమును ధరించి బలిచక్రవర్తిని పాతాళమునకు త్రొక్కివేసితివి. ఇటువంటి పనులు చేయుటకు నీకు తప్ప ఇతరులకెవ్వరికి నీ చేతగాదు. నీకు మాత్రమే తగిన కార్యములివి తండ్రి. Lakshmeesa నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెర్రినైతే నా వెర్రి గుణమును నయముగా ఖండించి నన్ను రక్షింపుమో నలిన నేత్రా. నిన్ను నే నమ్మితి ఇతర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయనా. కాపాడినను నీవే, కష్టపెట్టిన నీవే, నీ పాదకమలముల్ నిరతమేను నమ్మియున్నాను. నీ పాదనలిన భక్తి వేగ దయచేసి రక్షింపు వేద వేద్యా. Bhushana vikasa శ్రీ ధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. లక్ష్మీపతి నరసింహ, నీ మంచి యోగ్యములైన గుణములను వినజాలక వెర్రివాడనైతిని. పద్మపత్రముల వంటి కన్నులు గలవాడా, ఆ వెర్రి గుణములను బాగుగా పోగొట్టి నన్ను రక్షింపుము. నిన్నే నమ్మితిని, ఇతర దైవములను నేనెరుగను. శేషునిపై పవళించువాడా, కాపాడినను కష్టపెట్టినను నీవే గతి. నీ పాదపద్మములను నేనెప్పుడూ నమ్మి ఉన్నాను. వేదముల చేత తెలియదగినవాడా, నీ పాదపద్మాలపై భక్తి కలుగునట్టు చేసి వెంటనే దయతో నన్ను రక్షింపుము. Amarendra vinuta నిన్ననుసరించిన వారు ముక్తి పొందిరి వేగముదముతోడా. నీ పాద పద్మముల్ నెరనమ్మియున్నాను, నాకు మోక్షం విమ్ము నలిన నేత్రా. కాచి రక్షించు నన్కడ తీర్చు వేగమే, నీ సేవకు నిజేయు నిశ్చయముగా. కాపాడిన నీకు కాపాడినను నీకు కైంకర్యపరుడనై చెలగి నీ పనులను చేయువాడా. అనుచు పలుమారు వేడెదనబ్జనాభా, నాకు ప్రత్యక్షమగు నిన్నే నమ్మినాను. Bhushana vikasa శ్రీ ధర్ma pura nivasa దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
Amarendra vinuta నరసింహ, నిన్ను అనుసరించువారు సంతోషముతో వెంటనే మోక్షమును పొందిరి. నీ పాదపద్మములను పూర్తిగా నమ్మినవాడను, నాకు మోక్షమును ప్రసాదింపుము. పద్మపత్రముల వంటి కన్నులు కలవాడా, కాపాడి నన్ను ఉద్ధరించుము. వెంటనే నీ సేవకునిగా నిశ్చయముగా చేయుము. నన్ను కాపాడిన నీకు సేవకుడనై ప్రియమారా నీ పనులను చేయువాడనని పలుమారులు ప్రార్థించెదను. నాభియందు పద్మము గలవాడా, నిన్ను నమ్మితిని, నా ఎదుట కనిపింపుము తండ్రి.
Seshappa yanu kavi చెప్పిన పద్యముల్ చెవులకానందమై చెలగుచుండు. ఏ మనుజుండైన నెలమి నీ శతకంబు భక్తితో విన్న సత్ఫలము గలుగు. చెలగి ఈ పద్యముల్ చేర్చి వ్రాసిన వారు కమలాక్షు కరుణను గాంతురెపుడు. ఇంపుగా పుస్తకం వెపుడు పూజించిన దురిత జాలంబులు దొలగిపోవును. ఇద్ది పుణ్యాకరంబని ఎప్పుడు జనులు కష్టమెన్నక పఠింప కలుగు ముక్తి. ఇద్ది పుణ్యాకరంబని ఎప్పుడు జనులు కష్టమెన్నక పఠింప కలుగు ముక్తి. Bhushana vikasa శ్రీ ధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పతిత పావన నరసింహస్వామి, శేషప్ప అను కవి రాసిన ఈ పద్యములు చెవులకింపుగా ఉండును. ఏ మనుష్యుడైనను ఈ శతకమును భక్తితో విన్నచో మంచి ఫలితము కలుగును. ప్రీతితో కూర్చి వ్రాసిన వారికి ఆ మహావిష్ణువు యొక్క కృప ఎల్లకాలము కలుగును. పూజించినచో బాధలు పోవును. పుణ్యదాయకమగు ఈ శతకమును ఎల్లప్పుడూ చదివిన ముక్తి కలుగును. మిత్రులారా, ధన్యవాదాలు. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.